రైట్, బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఇది చాలా బాధాకరమైనటువంటి వార్త. తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీ మనకిక లేరు. ప్రముఖంగా ఎన్నో పాటలకు రాసినటువంటి తను, ఎన్నో గేయ రచయితలకు ఎంతో మందికి స్ఫూర్తి అయినటువంటి తను ఈరోజు మరణించడం చాలా బాధాకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. దాదాపు సరిగ్గా ఏదో మూడు నాలుగు రోజుల క్రితం నుంచి తీవ్ర జ్వరంతో బాధపడుతున్నటువంటి ఆయన ఎన్నో పెళ్ళిళ్ళకు పేరెంటాలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా లేకుండా కూడా ఇంట్లోనే ఆ రెస్ట్ తీసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ముఖ్యంగా మూడు గంటల సమయ ప్రాంతానికి గల ఒక్కసారిగా లేచిన వెంటనే కుప్పుకో కుప్పకూలిపోవడంతో పాటు గమనించినటువంటి స్థానికులు కావచ్చు, లేదంటే ఫస్ట్ కుటుంబ సభ్యులంతా కూడా ఒక్కసారిగా గమనించారు. ఆ కుటుంబ సభ్యుల గమనించిన తర్వాత హుటాహుటిన గాంధీ హాస్పిటల్కి అయితే తరలించారు. ఈ యొక్క హెల్త్ బులెటిన్ ఇప్పుడిప్పుడా రిలీజ్ చేస్తానన్నటువంటి తన హెల్త్ బులెటిన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి మనం చికిత్స పొందుతున్నటువంటి సమయంలోనే తను తుది శ్వాస విడిచారని చెప్పేసి డాక్టర్లు క్లియర్ చేశారు. దీనికి సంబంధించినటువంటి వార్త ఒక్కసారిగా వైరల్ అని చెప్పొచ్చు. సిద్దిపేట జిల్లా రేబర్తి ఆ ప్రాంతానికి చెందినటువంటి తను తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఎన్నో పాటలు కావచ్చు, గేయ రచయితలకు స్ఫూర్తిదాయకమయ్యారు. మన సంస్కృతి కళా సంప్రదాయాలను పట్ల రాసినటువంటి పాటలు కావచ్చు, కొమ్మ చెక్కితే బొమ్మరా అటువంటి పాటలు కావచ్చు, లేదంటే తెలంగాణ రాష్ట్ర గేయం జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం కావచ్చు, లేదంటే మాయమైపోతున్నడమ్మ మనిషన్న వాడు అనేక పాటలకు తను రాసి రచించినటువంటి గొప్ప కవిత అని చెప్పవచ్చు. దాదాపు గంగా సినిమాలతో అక్కడ ఉన్నటువంటి ఒక సినిమాకి రాసినటువంటి రెండు వేల ఆరులోనే తనకు ఒక పెద్ద అవార్డు, నంది అవార్డు కూడా సత్కరించినటువంటి ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి గల గేయ రచయిత రాయించినందుకు కోటి రూపాయల నజరానా కూడా ఈ మధ్య శ్రీకారం చుట్టినటువంటి దానికి ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా కోటి రూపాయల నజరానా ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. మరీ ముఖ్యంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైనటువంటి తను అక్కడ ఉన్నటువంటి అందెశ్రీ అనే పెన్ తోటి ఎన్నో పాటలు కావచ్చు, ఎన్నో దానికి రాసినటువంటి సమయం. అదే అందెశ్రీ ప్రముఖంగా నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జన్మించినప్పటికీ తన పేరు మాత్రం అందే ఎల్లయ్య, ఎల్లన్న అనే పిలుచుకునేవారు స్థానికులు. గతంలో ఎన్నో కష్టాలు అనుభవించి ఎన్నో ఎన్నో కష్టాలతో అనుభవించినటువంటి తను నేషనల్ అవార్డు కూడా బెస్ట్ లిరిసిస్ట్గా టూ థౌజండ్ సిక్స్ ఆరులో కూడా నేషనల్ అవార్డు, నంది అవార్డు కూడా గణించినటువంటి పరిస్థితి. దాదాపు దాసరి సాహిత్య పురస్కారంతో కావచ్చు, లేదంటే సుద్దాల హనుమంతు జానపదం సంబంధించినటువంటి అటువంటి అనేకమైనటువంటి అవార్డ్స్ కూడా దక్కించినటువంటి తను నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జన్మించారని చెప్పేసి అంటున్నారు, నైన్టీన్ సిక్స్టీ వన్ అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మరీ ముఖ్యంగా యాభై అరవై సంవత్సరాల్లో ఇలా జరగడం ఏంటని చెప్పేసి అనేక మంది స్థానికులు కావచ్చు, తన పాట లవర్స్ ఉన్నటువంటి పాట ప్రేమికులు, లిరిసిస్ట్ అంతా కూడా ఒక్కసారిగా మూగపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికీ ఆ హాస్పిటల్ ఉన్నటువంటి అంత్యక్రియలు ఎలా జరుగుతాయి, లేదంటే తెలంగాణ రాష్ట్ర పోయేట్ కాబట్టి, గేయకుడు గాయకుడు కాబట్టి, లేదంటే తెలంగాణ గుర్తించినటువంటి గేయ రచయిత కాబట్టి తన అంత్యక్రియలు ఎలా జరగబోతున్నాయి, అలాంఛనీయంగా లేదంటే ఆ పోలీసు బందోబస్తు ఎలా ఉండబోతుందో కూడా పూర్తి వివరాలు అందించేందుకు హిట్ టీవీ ప్రయత్నం చేస్తోంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే గాంధీ హాస్పిటల్లో మీడియా మిత్రులతో పాటు అనేకమైనటువంటి అనేకమైనటువంటి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేస్తారని చెప్పేసి డాక్టర్లు అనుకుంటుంటే ఈ మధ్య ఇలా జరగటం తీవ్ర విషాదానికి గురి చేసిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా తన జీవన విధానం ఏంటి, లేదంటే విద్య తన నేర్చుకున్నటువంటి పాటలు ఎలా వచ్చాయి, లేదంటే ఆ అనేక రకమైనటువంటి గంగా నది కావచ్చు, ఈ యొక్క నదీ జలాల మీద ప్రవహించినటువంటి తను తన ఒక పాటతో, ఒక గేమ్తో, ఒక ఎన్నో సార్లు కూడా తను ట్రావెల్ చేశారని కూడా ఎంతో తన ఉన్నటువంటి సన్నిహితులు కావచ్చు, తనకున్నటువంటి ఫ్యామిలీస్ కూడా చెప్పబోతున్నారు. మరి ముఖ్యంగా ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకునేందుకు హిట్ టీవీ ప్రయత్నం చేస్తుంది. మీరు మాత్రం చూస్తూనే ఉండండి Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.